Right, breaking news చూస్తున్నాం. చిలకలూరిపేట సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఎస్ఐ నిర్లక్ష్యంతో ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. ఎర్రగొండపాలెం ఎస్ఐ చౌడయ్య అతివేగంతో కారు నడపడంతో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందాడు. నిద్రమత్తులో పోతవరం వద్ద రెండు బైకులను ఎస్ఐ ఢీకొట్టాడు. ఉప్పమాగులూరుకు చెందిన దండ వీరయ్య అనే వ్యక్తి మృతి చెందాడు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. రైట్, ఎస్ఐ నిర్లక్ష్యంతో ఒకరు మృతి చెందారు, అలాగే ఇంకొకరికి తీవ్ర గాయాలయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
ఎస్ శ్రీసాగరు, ఏదైతే మరి ఎస్ఐ నిర్లక్ష్య డ్రైవింగ్ వలన వ్యక్తి మృతి చెందినటువంటి పరిస్థితి అటు చిలకలూరుపేటలో చోటు చేసుకుంది. ఏదైతే రోడ్డు ప్రమాదంలో వ్యక్తి చనిపోయినటువంటి కూడా చనిపోయినట్టు కూడా గుర్తించారు. ఏదైతే మరి ఆ ఎర్రగుంటపాలెంకి చెందినటువంటి ఎస్ఐ చౌడయ్య ఆ కారు నడుపుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇద్దరు బైక్ పై వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రకాశం జిల్లాకు చెందినటువంటి ఆ వీరిద్దరు కూడా ఒక్కసారిగా కూడా ఆ బైక్ బైక్ ఢీకొన్నటువంటి ఆ సమయంలో వీరయ్య అనేటువంటి వ్యక్తి, మస్తాన్ వాళ్ళ అనేటువంటి వ్యక్తి ఆ బైక్ ఢీకొన్నటువంటి సమయంలో ఒక్కసారిగా ఎస్ఐ చౌడయ్య కారు దూసుకొని వచ్చి కూడా ఆ బైక్ ని ఢీకొన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ ఢీకొన్నటువంటి వెంటనే అక్కడికక్కడే కూడా ఆ మృతి చెందారు. ఏదైతే మరి మరొక వ్యక్తికి కూడా గాయాలైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఎస్ఐ దీనిపైన కూడా ఆ చిలకలూరుపేట పోలీసులు కేసు నమోదు చేశారు. ఏదైతే మరి ఆ మనకు ఒక బాధ్యతమైనటువంటి ఆ పోస్ట్ లో ఉన్నటువంటి ఆ ఎస్ఐ ఈ విధంగా ఆ చేయటం పట్ల పైన చేయటం పట్ల కూడా అటు స్థానికులు కూడా చాలా ఆగ్రహంతో అక్కడ ఆయన విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఆ కనపడుతుంది. ఏదైతే దీనికి సంబంధించి కూడా ఆయన ఆ ఏదైతే ఒక వ్యక్తికి గాయాలైనటువంటి నేపథ్యంలో అక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఏదైతే ఆ వృద్ధుడు చాలా పెద్ద వయసు ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అక్కడ వారి కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. దీనిపైన కూడా చిలకలూరుపేట పోలీసులు కేసు నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనిపైన ఎస్ఐ అయితే మాత్రం ఇంతవరకు ఎలాంటి వివరణ అయితే ఇవ్వనటువంటి పరిస్థితి కనపడుతుంది. Sirisagar.
Right, thank you Ramesh.